Hi friends, Andhra Pradesh Public Service Commission నుంచి ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన విషయానికి వస్తే మనకి ముఖ్యంగా మొత్తం పోస్టుల విషయానికి వస్తే మనకి నాలుగు వందల ముప్పై వరకు ఉన్నాయి. ఫారెస్ట్ మరియు ఫారెస్ట్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలి. అయితే మనకి ఇంటర్మీడియట్ అర్హతతో ఉద్యోగం సంపాదించాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. చాలా ఎక్కువ మొత్తంలో వచ్చాయి ఈ పోస్టింగ్ సంబంధించినవి. అయితే నాలుగు వందల ముప్పై వరకు ఈ పోస్టింగ్స్ అనే రావడం అనేది అరుదు. అయితే అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి మార్చి మూడో తేదీ నుంచి మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. అయితే మొత్తం మనకి దీని యొక్క ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి ముఖ్యంగా ఇది ఆన్లైన్ పరీక్షలో మనకి సిబిటి టెస్ట్లో జరుగుతుంది. అయితే ఇందులో మనకి పే స్కేల్ అనేది మనం చూసుకున్నట్లయితే పే స్కేల్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో నలభై తొమ్మిది వేల వరకు కూడా ఉంటుంది. అయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అయితే ఫారెస్ట్ సబ్ సర్వీస్ కూడా ఇక్కడ ఉంది. మరి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఓల్డ్ వేకెన్సీస్ మరియు న్యూ వేకెన్సీస్ మొత్తం కలిపి ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే నాలుగు వందల ముప్పై వరకు ఉన్నాయి. అయితే ఇందులో ఎలిజిబుల్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇంటర్మీడియట్తో పాటు ఫిజికల్ రిక్రూట్మెంట్ కూడా మనకి ఉండాలి. అయితే ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే బాయ్ మరియు గర్ల్స్ మరియు అప్లై చేసుకోవచ్చు. దీంతో మనకి ప్రతి ఒక్కరూ కూడా ఎలిజిబుల్ ఉన్న ఫిజికల్ స్టాండర్డ్స్ మాత్రం కంపల్సరీ అవసరమై ఉంటుంది. అయితే మనకి ఇది ఇంటర్మీడియట్ అర్హత కాబట్టి ముఖ్యంగా మనకి ఈ ఎగ్జామినేషన్కి చక్కగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఈ మధ్య చాలా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేవి. ఇక్కడ నుంచి నోటిఫికేషన్స్ అనేవి ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ వరకు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇప్పటివరకు వచ్చిన రైల్వే మరియు మిగతా ఏపీపీఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ని సద్వినియోగం తీసుకోండి. మరియు దీంతో పాటు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కూడా టెన్త్ క్లాస్తో కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. వాటి మీద కూడా ఫోకస్ చూపించండి. ఆల్రెడీ మనకి డిఎస్సిలో ప్రి ప్రిపేర్ అయిన అభ్యర్థులు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేయండి ఈ ఫారెస్ట్కి సంబంధించిన ఉద్యోగాలకి. అయితే మొత్తం మనకి నాలుగు వందల ముప్పై ఉన్నాయి కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేది మళ్ళీ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పట్టే అవకాశం ఉంది. అలాంటి నోటిఫికేషన్ అనేది రావడం చాలా అరుదు. అయితే ప్రతి ఒక్కరూ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. సొంత జిల్లాలో మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే సొంత జిల్లాలోనే ఎగ్జామినేషన్ సెంటర్ కాబట్టి అప్లై చేస్తే చాలా మంచిది. అయితే దీంతోపాటు ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ వాళ్ళకి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఫైవ్ ఇయర్స్ వరకు ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్ అనేది. అయితే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నప్పుడు ఫోటో మరియు సిగ్నేచర్ అనేది మీరు తీసుకువెళ్ళాలి. అయితే మీకు సంబంధించిన టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉంటే సరిపోతుంది. దీంతోపాటు అయితే ఎగ్జామినేషన్కి సంబంధించిన ఫీజు విషయానికి వస్తే రెండు వందల యాభై వరకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది జనరల్ వాళ్ళకి ఇచ్చారు. మరియు ఎగ్జామినేషన్ ఫీజు రెండు వందల యాభైతో పాటు మరియు అప్లికేషన్ ఫీజు ఒకటి ఎనభై ఎనభై రూపాయల వరకు కూడా తీసుకుంటారు. అయితే వేకెన్సీస్ అనేవి మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ మనం పరిశీలించినట్లయితే మనకి ఇగోండి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే నర్సీపట్నం మరియు చిత్తూరు ఏజెన్సీకి సంబంధించింది మరియు ఏలూరుకు సంబంధించింది ప్లెయిన్ ఏరియాకి సంబంధించింది, ఏలూరు ఏజెన్సీ ఏరియా మరియు కృష్ణ మరియు నెల్లూరుకు సంబంధించింది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే దీంతోపాటు మనకి ముఖ్యం మీద మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా మరియు జిల్లాల వారీగా కూడా ఇక్కడ పదమూడు జిల్లాల తాలూకా వేకెన్సీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఈ లోకల్కి సంబంధించిన డిస్టిక్ వాళ్ళు ఎవరైనా మీరు అప్లై చేసుకోండి. జోనల్ వారీగా ప్రతి ఒక్కరు కూడా లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇందులో మనకి ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో పార్ట్ ఏకి సంబంధించిన general studies and mental ability అనేది డెబ్బై ఐదు క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ మనకి పార్ట్ బిలో చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ మ్యాథమెటిక్స్. అయితే ఇందులో మనకి టెన్త్ క్లాస్ లెవెల్లో ఉంటుంది. అయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. టోటల్గా ఇది నూట యాభై నిమిషాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం నూట యాభై మార్క్స్ అనేవి ఉంటాయి. అయితే ఇది ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో పాస్ అయిన అభ్యర్థులు నెక్స్ట్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ అయి ఉంటారు. అందులో మన స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన సిలబస్ని ఆల్రెడీ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఎగ్జామినేషన్కి సంబంధించింది కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా చూస్తారు. దీంతోపాటు ఇంటర్వ్యూ కూడా నిర్వహిస్తారు, దీనికి సంబంధించింది ఇంటర్వ్యూ. అయితే నెక్స్ట్ మనకి మెయిన్ ఎగ్జామినేషన్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్తో పాటు మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ మెయిన్ ఎగ్జామినేషన్ కూడా మనకి క్వాలిఫై అయిన అభ్యర్థులు దాని నుంచి నెక్స్ట్ మనకి ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించింది వాకింగ్ అనేది ఉంటుంది. దీనిలో వాకింగ్ తర్వాత నెక్స్ట్ ఇంటర్వ్యూ నిర్వహించి మనకి జాబ్కి అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటివరకు పోలీస్ సంబంధించింది ప్రిపేర్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేయండి. దీంతో పాటు ఫిజికల్ మ్యాథమెటిక్స్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ నోటిఫికేషన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.